ఏవైనా చిన్నా భిన్నం కావడానికి కారణాలు ఇలా ఉంటాయి అంటున్నాడు శాస్త్రకారుడు. కలహాంతాని హర్మ్యాణి కువాక్యాంతం చ సౌహృదం. కురాజాంతాని రాష్ట్రాణి కుకర్మాంతం యశో నృణాం. పెద్ద పెద్ద భవనాలలో ఉన్న కుటుంబాలు కూడా కలహంతో చిన్నాభిన్నమవుతాయి. ఒక్క పరుషవాక్యం పలికితే చాలు, దానితో స్నేహం చెడిపోతుంది. చెడ్డ పరిపాలకుడు వస్తే రాష్ట్రం మొత్తం నాశనం అవుతుంది. ఒక్క చెడ్డ పని చేస్తే చాలు, ఎంతో కాలం నుండి కాపాడుకుంటూ వచ్చిన కీర్తి నాశనం అవుతుంది అంటున్నాడు శాస్త్రకారుడు.